బోధన్ పట్టణంలో గల ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీని ప్రభుత్వంలోనే నడపాలని కాంగ్రెస్ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని IT minister Sridhar Babu అన్నారు. శనివారం రోజు నిజాం షుగర్ పునరుద్ధరణ కమిటీ ఫ్యాక్టరీని సందర్శించింది. Committee chairman Sridhar Babu, Nizamabad MLA Bhupathi Reddy, MLC Jeevan Reddy, Bodhan శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి, కమిటీ సభ్యులు బోధన్లోని ఫ్యాక్టరీని పరిశీలించారు. ముందుగా ఫ్యాక్టరీకి చేరుకున్న కమిటీ సభ్యులు ఫ్యాక్టరీ లోపల ఉన్న పరికరాలను పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం చేతల ప్రభుత్వమని, మాటల ప్రభుత్వం కాదని, గత ప్రభుత్వంలాగా మాటలు చెప్పి తప్పించుకునే అలవాటు తమకు లేదని అన్నారు.
మరి ఏ ప్రత్యామ్నాయ వంగడాలను ఏ విధంగా మరి రైతులకు అందించే కార్యక్రమం చేయాలని కూడా తప్పకుండా ఆలోచన చేస్తాం. ఎందుకంటే ఫ్యాక్టరీ నడిపేది ఉంది. ఫ్యాక్టరీ నడిపేటోళ్లకు ప్రభుత్వం కానీ, ప్రైవేట్ కానీ, సహకార సంఘం కానీ ఒకటో రెండో మూడో రూపాయలు లాభం లేకుండా ఉంటే నడవదు. సో ఆ లాభాల దిశలో పరిశ్రమను నడిపించాలి. దాని ఫలితం మీ అందరికీ అందించే ప్రయత్నంలో మంచి సలహా సూచనలు తీసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాం. దాంట్లో ఎక్కడ కూడా ఇబ్బంది రాదు. ఇంతకుముందే చెప్పిండ్రు, మరి మా జీవన్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా చెప్పిండ్రు, రైతు బంధు ఎవరికి ఇస్తుండ్రు, రైతు బంధుకు సంబంధించి గుట్టలకు, అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఇల్లులు కట్టుకుంటున్నారో అది వ్యవసాయ భూమిగా చూపెట్టి వారు కూడా తీసుకున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అందరికీ అందజేస్తున్నారు, బంద్ చేయాలంటున్నారు, రైతులు కూడా అదే కోరుకుంటున్నారు అని చెప్తారు. అదేవిధంగా వారు చెప్పింది ఏంటంటే, వారు సలహా ఇచ్చింది ఏంటంటే, 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు ఒక తీరు చూడండి, దానిపైన ఉన్న వాళ్ళకి ఒక తీరు చూడండి, దాంట్లో చిన్నకారు సన్నకారు రైతాంగానికి సంబంధించిన వారికి ఈరోజు రైతుకు సంబంధించి ఆలోచన చేయమని కోరిండ్రు. డ్రిప్ ఇరిగేషన్ ఆ రోజు మన ప్రభుత్వ హయాంలో 2014 కంటే ముందు 90% సబ్సిడీ ఇస్తుండే, దాన్ని మర్చిపోయింది గత ప్రభుత్వం. ముందుకు పెట్టే ప్రయత్నంలో ముందుకు నడుస్తా ఉన్నాం. ఈరోజు రైతుకు సంబంధించిన పెట్టుబడి మీరందరూ కూడా ఈరోజు చక్కెరకు సంబంధించిన మా రైతు సోదరులు, ఈరోజు నేను మరొక విషయం చెప్తా ఉన్నా. మన రాష్ట్రం మనకు సంబంధించి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మనము హైదరాబాద్ పరిసరాల ప్రాంతాలకు సంబంధించి మొత్తం కూడా అభివృద్ధి చేయాలి, పక్కనున్న జిల్లాలకి ఒక ఏర్పాటు చేయాలని ఔటర్ రింగ్ రోడ్ ఏర్పాటు చేసినాం. ఆ ఔటర్ రింగ్ రోడ్ వల్ల ఒక ప్రగతిశీలమైన ఆలోచన. ఔటర్ రింగ్ రోడ్ వల్ల పరిశ్రమలు వచ్చినాయి.
ఈరోజు మీరు నిజామాబాద్ నుంచి అటు పోతే ఔటర్ రింగ్ రోడ్ ఎక్కితే ఎంత తొందరలో ఎయిర్పోర్ట్ పోవటమో లేకుంటే అటు చివరిలో ఉన్న హైదరాబాద్ ప్రాంతానికి చేరువ కావడానికి తీసుకునే ఓ నిర్ణయంతో పాటు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఔటర్ రింగ్ రోడ్ నుంచి, సిటీ నుంచి ఔటర్ రింగ్ రోడ్ వరకు ఒక ప్రాంతంగా, అర్బన్ ప్రాంతంగా, ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఇదే 5 ఏళ్ల సంవత్సర కాలంలో ఇంకా రాబోయే 2-3 సంవత్సరాల కాలంలో రీజనల్ రింగ్ రోడ్ ఏ విధంగానైతే ఔటర్ రింగ్ రోడ్ ఉందో అదే విధమైన రీజనల్ రింగ్ రోడ్ కి ఈ రోజు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దాని గురించి మనము పోరాటం చేసి శాంక్షన్ చేసుకున్నాం. అతి త్వరలో రీజనల్ రింగ్ రోడ్ కూడా ఏర్పాటు చేస్తాము.